తెలంగాణలో ఫ్రీ బస్సు పథకం ఏందో గాని రోజుకో చిత్రం జరుగుతున్నది పోన్రి. ఇగో గిమెన్ చూసిండ్రా, పొద్దుగల పొద్దుగలనే పండ్లల్ల బుర్జేసుకొని బస్సు ఎక్కింది. ఇంటికాడ బోర్ కొడుతున్నది, బస్సు ఎట్లయినా ఫ్రీయేనాయే, బస్సు ఎక్కి ఓ రౌండ్ వేసేద్దాం అనుకున్నదో లేకపోతే ఉన్న బస్సు మిస్ అయితే మళ్ళా టైం కుండవని ఆగం లెక్కిందో గాని బస్సుల గీ తీరుగా పండ్లు దోముకుంది అక్క. ఇది చూసి బస్సులున్నోళ్ళు కూడా మస్తు పరేషాన్ అయినరట. ఏడైందో ఏమో గాని వీడియో వైరల్ అయ్యే వరకు ఉత్తగానే టైం పాస్ కోసం బస్సు ఎక్కి తతిమోళ్లను తిప్పల పెట్టేటోళ్ల మీద ఆర్టీసోళ్ళు యాక్షన్ తీసుకోవాలని అనబట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. మరి వైరల్ గానికి ఈ వీడియో కావాలనే తీసిండ్రో లేకపోతే ఎట్లనో గాని ఆడోళ్లకు మేలు జయనీకి సర్కారోళ్ళు గీ పథకం తీసుకత్తే ఎల్లిపాయలు ఒలుసుకోనీకి కొందరు, కూరగాయలు అమ్ముకోనీకి గిట్ల ఏమేమో చిత్రాలు చేస్తున్నారు బస్సులల్లా. ఇంకా నయ్యం రైళ్ళ కదా టాయిలెట్లు ఉన్నట్టు బస్సులల్లో కూడా గా సౌలతు ఉంటే తానాలు పూజలు పునస్కారాలు కూడా బస్సులనే చేస్తారు కావచ్చు కొందరు అని కామెంట్లు పెడుతున్నారు బస్సులల్లా జరిగే గీ చిత్రాల్ని చూస్తున్నోళ్ళు.